VAASTHAVALU live టీవీకి స్వాగతం. నేను సుమలత. యువ నాయకులు ఏ ."నరేష్" ఆధ్వర్యంలో స్థానిక రైల్వే స్టేషన్ చౌరస్తాలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కీర్తిశేషులు ఎర్ర సత్యం 29వ వర్ధంతికి ఘన నివాళులర్పించారు. ఈ యొక్క కార్యక్రమంలో నరేష్ మాట్లాడుతూ, సత్యం అన్న సిద్ధాంతాలను మనమందరం ముందుకు తీసుకువెళ్లాలని, పేదలను ఎలా ప్రేమించాలో ఎర్ర సత్యం అన్నాను చూసి నేర్చుకోవాలని, రాజకీయ నాయకుల ప్రజల గుండెల్లో శాశ్వతంగా కులం ఎలగాలు, రాజకీయాలకు అతీతంగా అందరినీ ప్రేమించాలి అనే ఒక సిద్ధాంతంతో అందరం ముందుకెళ్దాం అని వివరించారన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ ఐకాన్ నరేష్ మిత్ర బృందం, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని నివాళులర్పించడం జరిగింది.
వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది. మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి సత్యమన్న గారు ఎన్నో మంచి పనులు చేశారు. మన మహబూబ్నగర్ జిల్లా కాదు, మన తెలంగాణ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు సత్యమన్న ఎన్నెన్ని మంచి పనులు చేసిండు. అందుకోసం అని చెప్పి ఈరోజు అన్నగారి 29వ వర్ధంతి మనందరం కలిసి చేసుకోవాల్సి అనుకుంటున్నాం. ఇంకొకటి, మనకు బీసీలకు ముందు ముందు ఇంకా మంచిగా కావాలని చెప్పి అన్న ఇంతకుముందు కూడా చాలాసార్లు కొట్లాడిండు. అట్లనే అన్న ఆశయం ప్రకారం మనం కూడా బీసీల కోసం మన బీసీ ఆశయం ఇంకా పెరగాలి, మన బీసీ వర్గాలకు మనకు రావాల్సిన కోటాలు మనకు రావాలని కూడా మనం కూడా పోరాడదాం. జై హింద్.
వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఎర్ర సత్యమన్న గారు ఎన్ని సంవత్సరాలు మన ముందర లేకపోయినా కూడా ప్రతి సంవత్సరం జయంతి కానివ్వండి, వర్ధంతి కానివ్వండి, ఎన్ని సంవత్సరాలు అయినా కూడా మన గుండెల్లో స్థిరంగా ఆయన ఎప్పుడూ మన గుండెల్లో ఉంటారు. అదేవిధంగా మీరు ఈ మహబూబ్నగర్లో కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పర్యటించిన ఎర్ర సత్యమన్న, ఎర్ర సత్యమన్న అంటే ఒక అభిమానంతో ఒక అభిమాని ఉప్పొంగిపోయి ఎంతో మంచి పనులు చేసిండ్రు అని, అరే అన్న అప్పుడు మంచి చేసిండ్రా భయ్, పేదవాళ్లకు ఎంతోమందికి ఆదుకున్నాడు రా భయ్ అని ఈ విషయాలు చెప్తారు. మనం ఎంతో గర్వకారణం మనకు ఎర్ర సత్యమన్న మన మహబూబ్ నగర్లో ఉండడం. అదేవిధంగా ముదిరాజ్ ముద్దు బిడ్డగా మన ముదిరాజ్ ఖ్యాతిని కూడా ఎంతో ముందుకు తీసుకుపోయాడు. మన ముదిరాజ్ అంటేనే ఒక పులిలాగా మన పండుగ సాయన్న కానివ్వండి, మన ఎర్ర సత్యమన్న కానివ్వండి, మన ముదిరాజ్కి ఎంతో వాళ్ళు చేసిర్రు, మేలు చేసిర్రు. అదేవిధంగా వాళ్ళని సిద్ధాంతాలను మనం కూడా అనుసరించి వాళ్ళ మార్గంలో నడిచి అదేవిధంగా వాళ్ళు చేసే మంచి పనుల్లో మనం కూడా భాగస్వాములం అవుదాం. కుల మతాలకు అతీతంగా ఎర్ర సత్యమన్న గారు అందరినీ కలుపుకొని ముందలుకోయిండు. మనం కూడా ఆ విధంగానే అందరి కుల మతాలను పక్కకు పెట్టి మనం కూడా ఎర్ర సత్యమన్న బాటలో అనుసరించి మనం ముందుకు వెళ్దాం. ఈ యొక్క అవకాశం ఇచ్చిన నరేష్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సత్యమన్న సత్యమన్న జిందాబాద్ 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 జిందాబాద్. ధన్యవాదాలు.
స్థానిక రైల్వే స్టేషన్ చౌరస్తాలో నరసన్న ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. సత్తమన్న బాటలో నరసన్న కూడా నడుస్తూ పేదలకు, అన్ని వర్గాలకు, ప్రజలకు అన్న ఆపన్నమిస్తున్నాడు. అదేవిధంగా సత్తమన్న చేసిన ఎన్నో మంచి పనులు ఇంకా మన కంటి ముందు కలుగుతున్నాయి. అన్న అంటే ఆపద అంటే అర్ధరాత్రి అయినా సరే సాయం చేసే నాయకుడు మన సత్తమన్న. సత్తమన్న లోటు ఈరోజు మనకు చాలా అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే బీసీలకు ఒక బలమైన నాయకుడిని మనం కోల్పోయినాం. ప్రతి ఒక్కరూ చెప్తున్నా, బీసీ వాదుల రాంగ రాంగ ఎట్లంటే మనం అణచివేయబడుతున్నాం. 70 సంవత్సరాల నుంచి మనం అణచివేస్తూనే ఉన్నారు మనని. అందుకనే రాబోయే రోజుల్లో మన బీసీ నాయకత్వాన్ని, బీసీ బలాన్ని పెంచాలని కోరుతూ సత్తమన్న జయాన్ని, సత్తమన్నకు నిజమైన.